భారతదేశంలో ఎన్నో అంతుచిక్కని మిస్టరీలున్నాయి. ముఖ్యంగా హిందూ ఆలయాల్లో ఎవ్వరు ఊహించని, కనీసం ఆలోచనకు కూడా రాని మిస్టరీలు దాగి ఉన్నాయి. అలాంటి మిస్టీరియస్ ఆలయాల్లో ఓ రకంగా టాప్లో ఉంటుంది పూరి జగన్నాథ ఆలయం.
History, mystery, myths, truths, secrets, mystery to history.
Hi, welcome to mystery to history. Puri Jagannatha ఆలయం గురించి మనందరికీ తెలిసిన సింపుల్ మిస్టరీ, ఆలయ గోపురంపై ఉండే స్వామివారి పతాకం ఎప్పుడు గాలికి వ్యతిరేక దిశలో ఎగురుతూ ఉంటుంది. ఇదే ఇప్పటి వరకు మనకి అంతు చిక్కని మిస్టరీ అయితే, దీనికంటే అతిపెద్ద మిస్టరీ ఆ ఆలయ మూలమూర్తిలో దాగున్న బ్రహ్మ పదార్థం. ఆలయ అర్చకులే కాకుండా స్థల పురాణాలు కూడా ఈ బ్రహ్మ పదార్థం వేరే ఇంకేదో కాదు, ఇది శ్రీకృష్ణుడి హృదయం అని చెబుతున్నాయి. ఇది పూరి జగన్నాథ ఆలయంలోని మూల విరాట్ మూర్తి అయిన జగన్నాథుడి విగ్రహంలో భద్రపరిచి ఉంటుంది. దీని నుంచి ఎప్పుడూ భయంకరమైన ప్రాణాంతక రేడియేషన్ ప్రసరిస్తూ ఉంటుంది. అయితే ఈ రేడియేషన్ బయటకు రాకుండా విగ్రహం కోసం వినియోగించిన చెక్క కాపాడుతూ ఉంటుంది. కానీ ఈ చెక్కకి ఉండే యాంటీ రేడియేషన్ పవర్ ప్రతి పన్నెండేళ్లకి పూర్తిగా క్షీణించిపోతుంది. అందుకే పన్నెండేళ్లు గడిచిన వెంటనే విగ్రహాన్ని మార్చేస్తారు. అలా విగ్రహం మార్చే సమయంలో అందులో ఉన్న బ్రహ్మ పదార్థాన్ని బయటకు తీసి కొత్త విగ్రహంలో అమరుస్తారు. అయితే అలా ఆ పదార్థాన్ని బయటకు తీసిన సమయంలో దీన్ని ఎవరైనా నేరుగా చూసినా, నేరుగా తాకినా అక్కడికక్కడే చనిపోతారని పండితులు చెబుతుంటారు. అందుకే ఆలయ అర్చకులు కూడా ఎన్నో జాగ్రత్తలు తీసుకుని ఈ హృదయాన్ని కొత్త విగ్రహంలోకి మారుస్తారు. అర్చకులు వాళ్ళ కళ్ళకు గంతలు కట్టుకొని బ్రహ్మ పదార్థాన్ని ప్రత్యేకంగా బంగారు తాపడంతో తయారు చేయించిన వస్త్రంలో చుట్టి ఈ మార్పిడి ప్రక్రియని పూర్తి చేస్తారు. కేవలం ఆలయ అర్చకులే కాదు, మొత్తం పూరి ప్రభుత్వం కూడా ఈ మార్పిడి ప్రక్రియ జరిగేటప్పుడు నగరం మొత్తం ఎలక్ట్రిసిటీ ఆపేస్తుంది. మొత్తం ఆలయానికి సిఆర్పిఎఫ్ జవాన్లు కాపలా కాస్తారు. ఎవ్వరిని లోపలికి అనుమతించరు. మొత్తం కట్టుదిట్టంగా కార్యక్రమం పూర్తి చేస్తారు. అలాగే ఈ బ్రహ్మ పదార్థం మార్పిడి జరిగేటప్పుడు ఇంటర్నెట్, మొబైల్ నెట్వర్క్ కూడా సరిగా పనిచేయవని కూడా కొంతమంది అక్కడున్న వాళ్ళు చెబుతుంటారు. అయితే అసలు శ్రీకృష్ణుడి గుండె ఈ ఆలయంలోకి ఎలా వచ్చింది అనేది ఇక్కడ అతిపెద్ద ప్రశ్న. మహాభారత యుద్ధం ముగిసిన తర్వాత తన కొడుకుల చావుకు కృష్ణుడే కారణమని కన్నీళ్లు పెట్టుకున్న గాంధారి ఆ కోపంలో మరో ముప్పై ఆరేళ్లలో దుర్భరమైన చావు చస్తావంటూ శ్రీకృష్ణుడికి భయంకరమైన శాపం పెడుతుంది. అలాగే ముప్పై ఆరేళ్లలో బోయవాడి చేతిలో శ్రీకృష్ణుడు మరణిస్తాడు. అదే సమయంలో సప్తఋషుల శాపంతో యాదవ వంశం మొత్తం అంతమైంది. దీంతో యాదవులు లేకపోవడంతో కృష్ణుడి అంత్యక్రియలు పాండవులు జరపగా కృష్ణుడి శరీరం మొత్తం అగ్నిలో కాలిన గుండె మాత్రం చెక్కు చెదరకుండా ఉందట. అంతేకాకుండా ఆ హృదయం జీవంతో కొట్టుకుంటూ అంతులేని శక్తి కిరణాలు వెదజల్లుతూ దేదీప్యమానంగా వెలిగిపోతుందట. ఆ హృదయం చూసి పాండవులకి ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తుంటే అక్కడున్న ఋషులు వచ్చి ఆ గుండెని కూడా అస్థికలతో పాటు సముద్రంలో కలపాలని సలహా ఇవ్వడంతో పాండవులు అలానే చేశారట. అయితే కొంతకాలం గడిచిన తర్వాత ఆ గుండె ఓ వేటగాడికి దొరికింది. అప్పటికే ఆ గుండె నీలిరంగుకు మారిపోయింది. అయితే ఆ గుండె నుంచి వస్తున్న శబ్దం, ఆ నీలి వెలుగులో చూసి అదేదో అత్యంత శక్తివంతమైనదని అర్థం చేసుకున్న వేటగాడు తనతో తీసుకెళ్లి ఓ గుహలో ఉంచి రోజు పూజలు చేసేవాడట. అలా కొన్ని తరాల పాటు ఆ గుహలోనే పూజలు అందుకుంది శ్రీకృష్ణుడి హృదయం. ఆ తర్వాత పూరిని పరిపాలించే మహారాజుకు ఈ విషయం తెలిసి ఆ గుండెను స్వాధీనం చేసుకున్నాడు. దాని నుంచి విచిత్రమైన కాంతి, కదలికలు ఏంటో మహారాజు కూడా అర్థం కాలేదు. దాంతో ఆ మహారాజు శ్రీకృష్ణుడి గుండెని దైవ పదార్థంగా భావించి బ్రహ్మ పదార్థం అని పేరు పెట్టాడు. అలాగే దానిని ఉంచి పూజలు చేసేందుకు ఆలయ నిర్మాణాన్ని ప్రారంభించాడు. అయితే ఆ పదార్థం నుంచి విచిత్రమైన వైబ్రేషన్స్, విద్యుత్ విడుదలవుతుండడంతో మిగిలిన ఆలయాల్లో మాదిరి లోహ విగ్రహాన్ని తయారు చేసి అందులో ఉంచితే విగ్రహం మొత్తం విద్యుత్ ప్రసరిస్తుందని శిల్పులు రాజుకు వివరించారు. దీంతో విగ్రహాలను చెక్కతో తయారు చేయించి అందులో ఆ హృదయాన్ని ఉంచారనేది ప్రాచీన కథ. ఆ ఆలయమే ఒరిస్సాలోని నేటి పూరి జగన్నాథ స్వామి ఆలయం. ఇంకొంతమంది ఈ విగ్రహాలను దేవతల శిల్పి విశ్వకర్మ తయారు చేశాడని కూడా చెబుతారు. అయితే చెక్కతో తయారు చేయడం వల్ల ఈ విగ్రహాలు కొన్నేళ్లు గడిచేసరికి ఆ గుండె నుంచి వచ్చే శక్తిని అదుపు చేయలేని స్థితికి చేరుకుంటాయి. అప్పుడు ఆ విగ్రహాలను మార్చి కొత్త చెక్క విగ్రహాలను తయారు చేయించి అందులోకి ఆ బ్రహ్మ పదార్థాన్ని మార్చాల్సి ఉంటుందని కూడా శిల్పులు రాజుకు చెప్పారట. వాళ్ళు చెప్పినట్టే రాజు ఆ నియమాన్ని అలాగే పాటిస్తూ వచ్చాడు. అదే ఆచారంగా మారి ఇప్పటికీ అమలవుతోంది. బ్రహ్మ పదార్థం మార్పిడి గురించి ఏ పూజారిని అడిగినా వేల సంవత్సరాలుగా అనుసరిస్తున్న విధానాన్ని తాము కూడా అనుసరిస్తున్నామని, కానీ ఆ పదార్థాన్ని తాము ఎప్పుడూ చూడలేదని చెబుతారు. అయితే కొందరు పూజారులు మాత్రం ఆ బ్రహ్మ పదార్థాన్ని చేతిలోకి తీసుకున్నప్పుడు అది విచిత్రంగా కదులుతూ ఉంటుందని, మందపాటి వస్త్రాల్లో చుట్టి చేతులకు కూడా యాంటీ రేడియేషన్ గ్లౌజులు తొడుక్కున్న దాని వేడి, వైబ్రేషన్ తెలుస్తుందని చెబుతున్నారు. చివరిగా రెండు వేల పదిహేనులో జరిగిన ఈ మార్పిడి తిరిగి రెండు వేల ఇరవై ఏడులో జరగబోతుంది. అంటే ఇంకో రెండేళ్లలో ఈ మార్పిడి జరగబోతుందన్నమాట. సో ఇది ఇవాల్టి Mystery to History. మరి వచ్చే వారం ఇంకో అద్భుతమైన హిస్టారికల్ మిస్టరీతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు జై హింద్.